Praise lord. ఈనాటి దేవుని వాక్యము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అనే మాట చూస్తున్నాము. సాత్వికము కలిగి ఉండటంలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని గమనించుదాము. సాత్వికము అనేది బలమే కానీ బలహీనత కాదు. అది ఆధ్యాత్మిక యోధుడి లక్షణము. సాత్వికం అనేది అనగా దైవ నియంత్రణకు సంపూర్ణంగా లోబడటమే అనేటువంటి అర్థాన్ని తెలియచేస్తూ ఉంది. దేవుని పరిపాలన ఆహ్వానించేటువంటి లక్షణము వీరిలో ఉంటా ఉంది. దేవుడు తనను ఎలాంటి పరిస్థితుల్లోనికి నడిపిస్తున్నాడో వాటిని వినటానికి లేక వినయముతో అంగీకరించటానికి సాత్వికత్వము ఎంతో దోహదపడుతుంది. దేవుని కోసము బాధలు, హేళన, తిరస్కారము, కోపము అనుభవిస్తూ ప్రతీకారము చూపకుండా ఉండటము ఇలాంటి వారి యొక్క లక్షణము. క్రీస్తు కాడి కింద మెడను వంచి ఆయన నుండి నేర్చుకునేటువంటి స్వభావము కలిగి ఉంటారు. అలాంటి వారు నేడు భూమిపై బలిష్ఠులే. రాబోయే కాలంలో లోకమంతటినీ వారసత్వంగా కూడా పొందేవారు. దేవుడు ఈ భూమిని స్వతంత్రించుకొని లేక సాత్వికము గలవారికి ఇచ్చేటువంటి సమయంలో అత్యాసపరులకు, లోభులకు, అవకాశవాదులకు, తమకే అంత లాభము కలగాలని ముందుకు దూసుకుని పోయేవారికి స్వార్థముతో అధికారము, ఆస్తిపాస్తులు, పేరు ప్రఖ్యాతులు, ప్రతిష్టలు దండుకోవాలని చూసేవారికి ఏమీ దక్కదు. కానీ సాత్వికులు అంటే అన్యాయము జరుగుతున్నా ఏమీ పట్టనట్లు నిర్లిప్తముగా ఉండేవారని అర్థము కాదు. కానీ యేసు ప్రభు సాత్వికుడు అయినా దేవాలయంలో అనేక దేవాలయంలో అనేకమైనటువంటి దొంగతనాలు లేక దొంగలు గుహగా చేసినప్పుడు దానిని క్రమపరిచినట్లు చూస్తూ ఉంటున్నాము. అత్యవసర సమయంలో క్రమాన్ని ఏర్పాటు చేయవలసి వచ్చినప్పుడు కోపపడుట అవసరమై సమయంలో అవసరమైనటువంటి సమయంలో ఊరుకుని ఉండటము, అనవసరమైనటువంటి సమయంలో మౌనముగా ఉండటము సాత్వికం యొక్క స్వభావము. లేదా దేవుని కార్యములు జరుగుట కొరకై ఎలాంటి కష్టమైనా భరించుటకు సిద్ధపడి ఉంటాము. క్రూర జంతువులు వాటిని నియంత్రించేటువంటి అధికారికి లోబడి జీవిస్తాయి. యజమాని దగ్గరకు వచ్చేసరికి క్రూర జంతువులు సాధు జంతువుల వలె మారిపోతాయి. ఇది వాటి స్వభావము కాదు, కానీ వాటికి ఇవ్వబడినటువంటి తర్ఫీదు బట్టి అవి యజమానికి లోబడే లక్షణాన్ని కలిగి ఉంటాయి. అలాగే సాత్వికం అంటే స్వయంగా మనల్ని మనము అదుపులో పెట్టుకొనటము కాదు, అది సాధ్యము కాదు. కానీ దేవుని ఆజ్ఞకు ఆయన చిత్తానికి లోబడుటయే. అలాంటి వారిని దేవుడు.